పార్టీ మారిన ఎమ్మెల్యేలపై కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు హుజూరాబాద్ లో దుమారం చెలరేగాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలు చీర గాజులు తొడుక్కోవాలని కౌశిక్ రెడ్డి తీవ్ర పదజాలాన్ని వాడగా అంతే ధీటుగా కాంగ్రెస్ పార్టీ మహిళా నేతలు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. హుజూరాబాద్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాంగ్రెస్ మహిళా విభాగం నాయకురాలు పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ఒక ఎమ్మెల్యే స్థాయిలో ఉండి మహిళల్ని చులకన భావంతో చూస్తూ కించపరుస్తున్నాడని, భారతీయ సంస్కృతి చీర గాజులు ప్రతీక అని, అలాంటి వాటిని చులకన భావంతో చూస్తే ఊరుకోమని హెచ్చరించారు. భార్య బిడ్డను అడ్డు పెట్టుకుని గెలిచిన కౌశిక్ రెడ్డి మహిళల గురించి మాట్లాడే అర్హత లేదని అన్నారు. రాష్ట్ర గవర్నర్ను కించపరిచి మహిళా కమిషన్ కు క్షమాపణ చెప్పినా ఇంకా బుద్ధి రాలేదని, మహిళలను అవమానించిన కౌశిక్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. కౌశిక్ రెడ్డి నియోజకవర్గానికి వస్తే చీర గాజులతో స్వాగతం చెప్పడానికి ఆడబిడ్డలం సిద్ధంగా ఉన్నామని నీతులు చెప్పే కౌశిక్ రెడ్డి గతంలో కాంగ్రెస్ కు వెన్నుపోటు పొడిచి కేసీఆర్ మోచేతి నీళ్లు తాగలేదా అని ప్రశ్నించారు. పాడు మాటలు మాట్లాడే కౌశిక్ రెడ్డి ఇకపై ఇంటి పేరును పాడి కాకుండా పాడు కౌశిక్ రెడ్డిగా మార్చుకోవాలని సూచించారు.
టిఆర్ఎస్ నుంచి వచ్చినటువంటి ప్రతి ఎమ్మెల్యేలకు గాజులు చీరలు చూపిస్తావా? నువ్వేం మాట్లాడుతున్నావు అంటే మహిళలను అంత అవమానపరుస్తున్నావా? ఎమ్మెల్యేలు అంటే ఏమనుకుంటున్నావు? కాంగ్రెస్ ప్రభుత్వమే ప్రజా ప్రభుత్వం, ప్రజల కోసం పాటుపడేటువంటి ప్రభుత్వం. అందులో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను పట్టుకొని నువ్వు చీర గాజులు చూపిస్తే మాకు లేవా? మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డలందరి కూడా చీరలు గాజులు కూడా మేము అందరం సిద్ధం చేసినాము. నువ్వు ఎప్పుడైతే వస్తావో హైదరాబాద్ నుంచి, ఆ హైదరాబాద్ నగరం నుంచి నువ్వు ఎప్పుడైతే అడుగు పెడతావో నీ హుజురాబాద్ గడ్డ మీద, మన హుజురాబాద్ గడ్డ మీద నువ్వు ఎట్లా ఓట్లాడుకున్నావు? నీ భార్యను నీ బిడ్డను అడ్డు పెట్టుకొని కొంగు చాచి నీ భార్య అడిగింది, అప్పుడు చీర గాజులు గుర్తుకు రాలేదా కౌశిక్ రెడ్డి గారు? మేము అదే ప్రశ్నిస్తున్నాం, సవాలు విసురుతున్నాం. నువ్వు ఎప్పుడు వస్తావో రా, మేమందరం మహిళలందరము మీ ఆడబిడ్డలందరము ఉన్నాము, మేము రెడీగా చీర గాజులు తయారు చేసి పెట్టినాము. మహిళలను కొంగు చాపి అడిగినప్పుడు, ఓట్ల కోసం తిరిగినప్పుడు నీ బుద్ధి ఎడిపోయింది? ఆ అప్పుడు గుర్తుకు రాలేదు నీకు ఈ చీర గాజులు? మేము కూడా పెడతాం మరి. ఆ మేము రెడీగా చేస్తున్నాం, ఒక మంచి రోజు చూస్తున్నాం మేము. ఇప్పుడు వినాయక నిమజ్జనం అయిపోయాక నువ్వు వస్తావు కదా ఎట్లాగో, వచ్చినప్పుడు మంచి రోజు వాస్తు చూసుకుంటాం, మంచి రోజు చూసి మేము అందరం రెడీగా ఉంటాము. మీకు అవసరమైతే ఒక ఫంక్షన్ కూడా అరేంజ్ చేస్తాం మేము. చేసి నీకు కావాల్సినటువంటి ఎలాంటి కలర్ చీర కావాలి, ఎలాంటి గాజులు కావాలి, మేమైతే తీసుకొచ్చినాం వాయనంగా, ఆడబిడ్డలంగా మేము వాయనం తీసుకొచ్చినాము. కాబట్టి నువ్వు ఎప్పుడు ఆడబిడ్డల్నే కించపరుస్తున్నావు. ఎందుకు కించపరుస్తున్నావు ఆడబిడ్డల్ని? ఆడబిడ్డలతోనే నీకు ఎప్పుడు ఇదేనా? నీకు అక్కడ ఏం దొరుకుతలేదా? ఎటువంటి మా నీకేంది ఒక కౌశిక్ రెడ్డి అంటే ఏదో ఒక ఆడబిడ్డల మీద మాట్లాడితే నేను హైలైట్ అవుతా అనుకుంటున్నావు, కానీ నువ్వు నీకు గుర్తుకొస్తలేదా? నువ్వు ఎళ్ళకెళ్ళిపోయినావు కాంగ్రెస్లో నుంచి గెలిచి అలా పోలేదా? అప్పుడు ఎటువైంది మరి బుద్ధి? కాబట్టి మా అమ్మ మా ఎమ్మెల్యేలను మాట్లాడే ముందు నీది నువ్వు వెనక తిరిగి చూసుకో. నువ్వేం మాట్లాడినావు, నువ్వు ఎక్కడి నుంచి పోయినావు, ఎక్కడ నీ పుట్టు పూర్వతరాలు ఉన్నాయి, నువ్వు ఓనమాలు నేర్చుకున్నది ఎక్కడ? కాంగ్రెస్ పార్టీలో కాదా? కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచి నువ్వు అలా పోయినప్పుడు మరి అప్పుడు నీకు ఎవరు చూపెట్టలేదు కదా? అంటే నువ్వు ప్రిపేర్ అయ్యి నువ్వు ఆహా పలానా క్యాండిడేట్లకు ఇట్లా చేయరని నువ్వు ఒక మాదిరికరంగా నువ్వు చెప్తున్నావు. సో కాబట్టి మేము
మహిళలకు ఖబర్దార్ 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 ఖబర్దార్
కౌశిక్ రెడ్డి ఖబర్దార్, కౌశిక్ రెడ్డి ఖబర్దార్, ఖబర్దార్,
కౌశిక్ రెడ్డి Kaushik Reddy Kaushik Reddy Kaushik Reddy.
down down, down down, down down.
Sixty sixty one twenty
Reddy four twenty,
sixty sixty one twenty
Kaushik Reddy four twenty,
sixty sixty one twenty.
Kaushik Reddy four twenty.
ఇక హుజురాబాద్ ఆడబిడ్డల తరపున హుజురాబాద్ ఆడబిడ్డల తరపున మా కౌశిక్ రెడ్డి గారికి వాయనమిస్తున్న హుజురాబాద్ పట్టణ ఆడబిడ్డలు అన్న మీరందరూ కూడా ఈ ఆయనకు చేరేదాకా రాయండి అన్న.
ఒకరు ఒకరు చెయ్యి. దయచేసి ఇజ్జత్ తీయకు.
ఇవాళ మా చీరలు చీరలు గాజులు అంటే ఆడబిడ్డలంటే ఆయనే ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. మరి ఈయనకి ఇగో వాయన
थोड़ा थोड़ा కిందికి కిందికి
దయచేసి హుజురాబాద్ ఆడపిల్ల పరువు తీయకు కౌశిక్ రెడ్డి.
అందరం కనబడ ఒకటి
వెడల్పు వెడల్పు.
పసుపు బొట్టు అంటే తెలంగాణ ఆడబిడ్డలు ఏ విధంగా అయితే వాయనం ఇస్తున్నామో మా ఆడ బిడ్డల వైపు ఇష్టానుసారంగా మాట్లాడిన కౌశిక్ రెడ్డి గారికి మరి ఇష్టం ఉన్నట్టు ఇష్టానుసారంగా ఆడబిడ్డలంటే ఆయనకు ఇష్టం ఉన్నట్టు మాట్లాడుడే. ఇదే చీరా గాజులు అడ్డం పెట్టుకొని నువ్వు గెలిచినావన్న ముచ్చట మర్చిపోయినావు. ఈ హుజురాబాద్ పరువు తీస్తున్నావు. ఈ హుజురాబాద్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయ్యే అర్హత ఆయనకు లేదు. ఏదో పుచ్చుకున్న ఎమ్మెల్యే అయ్యిండు. ఆయన నేను వెంటనే బర్తనఫ్ చేయాలి. ఈ హుజురాబాద్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఆడబిడ్డలు అందరూ అడ్డుకుంటాం. ఆయన కాన్వాయ్ ఎట్లా తిరుగుతుందో చూస్తాం. అయ్యో కౌశిక్ రెడ్డి గారు మీకు ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం, ఇస్తున్నమ్మా వాయనం. కౌశిక్ రెడ్డి గారికి హైదరాబాద్ కు పంపిస్తామండి. మీరైతే ఈ న్యూస్ తప్పకుండా రాయాలి.
శాలిని గారు, మీరు వాళ్ళ భార్య శాలిని గారు మీ భర్తకు
ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు కౌశిక్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఈ వలస ప్రోగ్రాం పెట్టింది ఎవరు? ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కండువను జెండాను మోయకుండా నువ్వు భయపడి ఇవాళ నువ్వు టీఆర్ఎస్ పార్టీకి కుక్క బిస్కెట్ల కోసం పదవుల కోసం పోయిన చరిత్ర నీది. ఇవాళ వాళ్ళు ఏదో ప్రజాపాలన, రేవంత్ రెడ్డి గారి పాలన చూసి, మరి ప్రజలకు చేసే సేవలను చూసి, ఆరు గ్యారంటీలను చూసి వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి వస్తే వాళ్ళని ఇష్టానుసారంగా మాట్లాడి నువ్వు చీర గాజులు పంపిస్తున్నావా? నీకు అదే రోజు కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వు టీఆర్ఎస్ పోయిన రోజే ఈ వాయనం నీకు ఇస్తే చాలా బాగుండేది. పోనీ పోయిన వాళ్ళని ఎందుకు మేము రావా తీసుకురావాలని మేము భయపడలే, సహించినాం, భరించినాం, నీలాంటి వాళ్ళ తాట తీస్తా అని అనుకున్నాం. కానీ నీ లెక్క ఇవాళ ఎమ్మెల్యేలు పోగానే మొత్తం పదవిలు పోయినట్టు ఇష్టానుసారంగా వాళ్ళకు చీర గాజులు పెట్టుడు ఎక్కడిది? నువ్వు ఇదే ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని నీ బిడ్డ కానీ మీ భార్య కానీ కొంగు చాచి మరి గెలిపియండి, బతుకుతనో సత్తనో ఒక్కసారి అవకాశం ఇయ్యిర్రి, లేకుంటే అలిసిపోయిన గుండె నాది అని భారీ డైలాగులు చెప్పినావు కదా కౌశిక్ రెడ్డి, గుర్తు పెట్టుకో. ఇదే డైలాగులతోని ఇదే హుజురాబాద్ అంబేద్కర్ చౌరస్తలో ఇదే కాన్సెన్స్ ఉన్న ఆడబిడ్డలందరం తిరగబడతాం.
నీ కాన్వాయిని తిరగనీయం, గుర్తుపెట్టుకో. ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ నువ్వు మహిళలంటే నీకు గౌరవం లేదు అసలు. మహిళల పట్ల ఇష్టానుసారంగా దురుసుగా మాట్లాడతావు ఎందుకు? ఇవాళ మా సీతక్క గురించి కూడా అక్కడ అసెంబ్లీలో ఇష్టం ఉన్నట్టు, మరొక తొలి గవర్నర్ గారిని ఆమెను కూడా ఇష్టం ఉన్నట్టు, ఎక్కడ చూసినా పబ్లిక్ మీటింగ్లు అయితే చాలు ఆడవాళ్ళ మీదనే ఇష్టాను పాతర పెడతాం, అడుగున తొక్కి పడేస్తాం. ఆడవాళ్ళంటే ఏమనుకుంటాం? ఆది శక్తులతో సమానం కౌశిక్ రెడ్డి. ఇదే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నువ్వు తిరుగుతావు కదా, ఇదే హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో నీ కాన్వాయ్ వస్తుంది కదా, నీ కాన్వాయ్కి ఇదే కాంగ్రెస్ మహిళలందరినీ అడ్డం ఉంటాం. బరాబర్ నీకు మీ తాంబూలం నువ్వు ఒక గాజులో ఇచ్చినావు కదా, నీకు ఈ ఊరి ఆడబిడ్డగా పసుపు కుంకుమ గాజులు పువ్వులు చీర సార అన్ని పట్టుకొని నీకు ఎదురు ఉన్నాం కౌశిక్ రెడ్డి. నువ్వు బరాబర్ హుజురాబాద్కు రావాలి. ఇదే అంబేద్కర్ చౌరస్తల ఈ ఆడబిడ్డలందరూ నీకు వాయనం ఇయ్యాలి. ఏం ఆడబిడ్డలంటే తమాషా అనుకుంటున్నావా నువ్వు? ఇష్టానుసారంగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నావు. ఎక్కడ చూసినా నీ అరాచకం చెల్లుతుంది అనుకుంటున్నావా? నీ రౌడీయిజం, నీ గూండాయిజం, నీ చెంచగాళ్ళ గురించి మొత్తం కాన్స్టిట్యున్సీకి అందరికీ తెలిసిందే కౌశిక్ రెడ్డి. ఇవాళేమో నువ్వు శ్రీరంగం నీతులు.